నమస్కారం, AP top news channel కు స్వాగతం, సుస్వాగతం. క్షణక్షణం ప్రజల పక్షం, నిరంతర వార్తా వాహిని కొరకు సబ్స్క్రైబ్ చేయండి.
విజయవాడలో రాష్ట్ర ప్రభుత్వ ఆర్థిక అరాచకత్వం పై జరిగిన అఖిలపక్ష సమావేశంలో మాట్లాడుతున్న Indian Union Muslim League party రాష్ట్ర అధ్యక్షుడు, హైకోర్టు న్యాయవాది బషీర్ అహ్మద్ మరియు పి.సి.సి. అధ్యక్షులు గిడుగు రుద్రరాజు, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ తదితరులు మాట్లాడారు.
రాష్ట్ర ప్రభుత్వంలో చేసిన పనులకు సంబంధించి మా బిల్లులు మాకు ఇవ్వండి మా ప్రభు అని చెప్పేసి ప్రభుత్వం చుట్టూ తిరిగితే రాని సందర్భంలో హైకోర్టులో కేసులు వేసి మా డబ్బులు మాకు ఇప్పించమని చెప్పేసి కోర్టులు వేసి పోరాడిన సందర్భాలు ఉన్నాయి. ఈ కోర్టులో ఎవరైనా ఒక న్యాయమూర్తి ఏమైనా మీరు ప్రభుత్వం పని చేయించుకుంది కదా, ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వాల్సిన బాధ్యత కాంట్రాక్టర్లకు మీ మీద ఉంది కదా, మీరు ఎందుకు ఇవ్వరు, మీరు ఆ డబ్బులు చెల్లించండి అని చెప్పేసి అడిగిన న్యాయమూర్తులకు ఈ ప్రభుత్వం, ఈ ప్రభుత్వంలో ఉన్న ప్రబుద్ధులు, ఈ పార్టీ వ్యక్తులు కొంత చాలా దుర్మార్గంగా రకరకాలైనటువంటి కథనాలను వారి మీద వేసిన పరిస్థితి మనం చూసేటట్టయితే కనుక ఈ ఆర్థిక అరాచకత్వాన్ని వైఎస్ఆర్సీపీ పార్టీ కానీ లేదా జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఏ విధంగా సమర్థిస్తున్నారో మనం అర్థం చేసుకోవచ్చు. కోర్టు కాంట్రాక్టర్లకు చెల్లించాల్సిన బకాయిని చెల్లించండి అని చెప్పేసి తీర్పులు ఇచ్చిన తర్వాత కూడా చెల్లించకుండా ఉంటే కోర్టు ధిక్కార కేసులు కనుక వేసి ఆ ఐఏఎస్లు, ఐపీఎస్లు నేరుగా కోర్టులో వచ్చి నిలబడి సంజాయిషి చెప్పుకున్న రోజులు కూడా ఉన్నాయి. అంటే ఇలాంటి దుస్థితి ప్రస్తుతం మన ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికి కూడా కొనసాగుతుంది. కొంతమంది న్యాయమూర్తులు ఇది తప్పు కదా అని చెప్పేసి అడిగినందుకు గాను, న్యాయబద్ధమైన తీర్పులు ఇచ్చినందుకు గాను వారేదో ప్రభుత్వానికి వ్యతిరేకంగా చేస్తున్నారని చెప్పేసి కక్ష కట్టి ఇక్కడి నుంచి మన రాష్ట్రం నుంచి వేరే రాష్ట్రాలకు కూడా హైకోర్టుకి బదిలీలు చేయించారు అని చెప్పేసి ఆరోపణలు కూడా వచ్చిన విషయాన్ని మనం గమనిస్తున్నాం. ఈ అంశం ఇలా ఉంటే ఈయన ఇంతటి ఆర్థిక అరాచకత్వానికి పాల్పడుతున్నాడంటే ఈయనకి సపోర్టుగా వెన్నుదన్నుగా ఉండి ఈయనకి ఎవరు సపోర్ట్ చేస్తున్నారు, ఎవరు మద్దతు పలుకుతున్నారని చెప్పేసి మనం కనుక చూసేటట్టయితే కనుక పైన కూర్చుని ఉన్నటువంటి ఆర్ఎస్ఎస్ బీజేపీకి సంబంధించిన ఈ ప్రభుత్వం, ఈ మోడీ ప్రభుత్వం సంపూర్ణంగా ఆయనకి మద్దతు ప్రకటిస్తుంది. ఈ కేంద్ర ప్రభుత్వం మద్దతు కనుక లేకుండా ఉంటే కనుక, కేంద్ర ప్రభుత్వం నిష్పక్షపాతంగా నువ్వేం చేస్తున్నావో లెక్కలు చెప్పమని అడిగే పరిస్థితి కనుక ఉన్నట్టయితే ఇలాంటి ఆర్థిక అరాచకత్వం వచ్చేది కాదు. ఆయన పైన కూర్చుని ఉన్న ఆయన మోడీ అడగకపోవడానికి కారణం ఏంటంటే ఈయన కన్నా ఇంకా ఆయన ఘనుడు.
ఆయన కన్నా గనుడు ఆచంట మల్లన్న అన్నట్టుగా ఆయన ఇంకా భయంకరమైన ఆర్థిక అరాచకత్వం చేస్తూ ఈ 60 ఏళ్లలో ఏ ప్రభుత్వాలు ఎంత అప్పు గతంలో ప్రభుత్వాలు చేశాయో దానికి రెట్టింపు అప్పు చేసి వాటికి లెక్క పత్రం లేని పరిస్థితుల్లో ఆ పెద్ద పైన కూర్చున్న మోడీ ఉన్నాడు కాబట్టి దాన్నే కొనసాగిస్తూ ఇక్కడ ఈ ప్రభుత్వం కూడా చేస్తుంది. దీన్ని ఖండించాలి. అంతిమంగా దీనిలో నష్టపోయేది రాష్ట్ర ప్రజలే అన్న సంగతిని ప్రజలు కూడా గుర్తించి దీనికి వ్యతిరేకంగా ఈ రాజకీయ పక్షాలు అలానే మేధావులు ఈ కొనసాగిస్తున్న ఈ పోరాటానికి సామాన్య ప్రజలు కూడా స్పందించి వాళ్ళు కూడా తోడ్పాటు అందించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన నా సోదరుడికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
Thank you Basheer. So మీరు ఇంకా మేము కోర్టు కేసు వేద్దామంటే కోర్టులో ఇబ్బంది ఉందని చెప్తున్నారంటే ఇంకా బయట అంశం అనుకోవాలి.